నేలప్రోలు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎంపీడీఓ గారికి, వ్యవసాయ జాయింట్ డైరెక్టర్ గారికి, ఈ గ్రామ సర్పంచ్ గారికి, శారద గారికి, జడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, తెలుగుదేశం కొల్లేపల్లి శ్రీను గారికి, బాలాజీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకి, మహిళా మణులకి అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. మన ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయ్యింది. ఇవాళకి 100 రోజులైన సందర్భంగా మనం చేసిన ఈ 100 రోజుల్లో కార్యక్రమాలు ఏమిటి, మనం ఎలా పరిపాలిస్తున్నాం అనేది తెలియజేయాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే చెప్పారు జిల్లా వ్యవసాయ జాయింట్ డైరెక్టర్ గారు, ఈ 5 సంవత్సరాల్లో కార్లకు పెట్రోల్ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం కొట్టించలేదని ఒక అధికారి ప్రకటించారంటే ఆ ప్రభుత్వం ఎంత దుర్భర పరిస్థితులు పరిపాలించిందో అర్థమవుతుంది. నేను ఇంతవరకు చూడలా, ఏ అధికారి కూడా స్వయంగా స్టేజ్ మీదకి వచ్చి మా కారులో పెట్రోల్ కొట్టించలేదు ఈ ప్రభుత్వం అని చెప్పారంటే నిజంగా సిగ్గుపడాలి మనం. మీరు బాగా తీర్పునిచ్చారు. 11 మందికే అవకాశం కల్పించి కనవాళ్ళు ఇంటికి వెళ్ళిపోమన్నారు. అయినా ఇంకా జ్ఞానం రాలా, అది లేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని చెబుతున్నారు. ఇంకా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చరిత్ర లేదు. తెరమరుగు అమ్మా, మీరు వేరే పార్టీలు చూసుకుంటాం మంచిది, ఇంకా ఈ పార్టీ ఉండదు. ఎందుకంటే మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి లడ్డూలో కూడా కల్తీ కలిపిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అంటే దేవుడు లేదు, దైవం లేదు, పెద్ద లేదు, చిన్న లేదు, ఎవరినైనా మోసం చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లో మొదటి సంతకం మెగా డిఎస్సి 16,437 మందికి అమ్మ ఉద్యోగాలు రావడానికి సంతకం పెట్టారు. ఫస్ట్ సంతకం 16,437 మందికి.
మరి మన ప్రభుత్వం పేదవారి కోసం గతంలో పట్నంలో అన్నా క్యాంటీన్లు పెట్టి మీరెవరైనా పని మీద పట్నం వెళ్తే భోజనం టైం అయితే హోటల్లోకి వెళ్ళి భోజనం చేయాలంటే 150 రూపాయలు చెల్లించాలి. మరి సామాన్యులు చెల్లించలేరు. అటువంటి వారి కోసం అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం పెడుతున్నాం. మన భీమవరంలో ఇప్పుడు 3 చోట్ల అన్నా క్యాంటీన్లు పెట్టి బుధవారం మార్కెట్లో, పాత బస్టాండ్లో, జువ్వలపాలెం రోడ్లో 3 చోట్ల అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం, 5 రూపాయలకే టిఫిన్ పెడుతున్నామమ్మా. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు నేను పెన్షన్ 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇస్తానని చెప్పారు. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కూడా కలిపి 7000 రూపాయలు జులైలో ఇస్తానని చెప్పారు. మేము అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు గల్లా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, కూర్చుంటా కుర్చీ కూడా లేదు, ఈ నెల పెన్షన్ ఇవ్వలేరేమో అనుకున్నాను నేనైతే. ఆయన మాట తప్పకోకుండా 1వ తారీఖు ఉదయం 6 గంటలకి 7000 రూపాయలు మీ ఇంటింటికి పట్టుకొచ్చి సాయంత్రం 5 గంటలకల్లా అందరికీ పెన్షన్ అందజేశారు. అది ఆయన యొక్క మాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఒక సంవత్సరం 250, ఒక సంవత్సరం 250, ఒక సంవత్సరం 250, ఒక సంవత్సరం 250, 4 సంవత్సరాలకి సచ్చిచెడు ఆ 1000 రూపాయలు పూడ్చి ఆఖర్లు దిగే ముందు ఇచ్చారు. కానీ మన ప్రభుత్వం రాగానే ఇచ్చేసింది. అది మీరు గ్రహించండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమ్మా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటంటే ఇది భారతదేశ చరిత్రలో ఎక్కడా ఉండదు. ఇది మీ ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారికి రాసి ఇచ్చేయాలంట.
ఒరిజినల్ డాక్యుమెంట్లు ఆయన దగ్గర పెట్టుకుంటారంట, ఫోటోస్టాట్ కాపీలు మన మకాన్ని పడేస్తారంట. మన ఆస్తి డాక్యుమెంట్, మన తాతల తరాలుగా సంపాదించిన డాక్యుమెంట్ మన పెట్టిలో భద్రంగా పరుచుకునే మనకే ఒక ఫోటోస్టాట్ కాపీ ఇచ్చి దీన్ని సరిపెట్టుకోమని చెప్తారంట. అది టైటిలింగ్ యాక్ట్ యొక్క సారాంశం. ఇది చాలా అన్యాయం అని తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి రాగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం జరిగింది. ఇంకా మీకు అటువంటి భయం ఏమి లేదు. మీ తాతల తాతలు సంపాదించిన ఆస్తులు నిర్భయంగా మీరు అనుభవించవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడే చెప్పారు అధికారి గారు, మేము అధికారి అయినా కూడా ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మాకు పని వాళ్ళు, పాలవాళ్ళు, పేపర్ వాళ్ళు రెడీగా ఉంటారు డబ్బుల కోసం. మాకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఫస్ట్ తారీఖున ఎప్పుడు కూడా జీతాలు రాలేదు. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 31 రాత్రికే మాకు జీతాలు అకౌంట్లో పడుతున్నాయని చెప్పారు అధికారి గారు. అది ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం. వారు ఎటువంటి వారంటే అమ్మా, ఆయన చేతికి ఎముక లేదు, ఆయన కట్టుకున్న చొక్కా కూడా దానం చేయటానికి సిద్ధంగా ఉండే మహోన్నత వ్యక్తి ఆయన. ఫ్లడ్లో మన విజయవాడలో ఫ్లడ్ వచ్చి 10 అడుగుల లోతు నీరు వచ్చి 20 డివిజన్లు సర్వనాశనం అయిపోతే ప్రజలు కట్టుబట్టలతో ఆర్తనాదాలు చేస్తుంటే వారిని ఆదుకోవాలని ఆయన ఇంట్లో ఉన్న 6 కోట్ల రూపాయలు కూడా ఫ్లడ్ వారికి ఇచ్చేశాడు. రేపటి రోజు నా పరిస్థితి ఏమిటి, నా దగ్గర ఉన్న డబ్బు దానం చేస్తే రేపు నాకు ఎలాగనే ఆలోచన లేని ఏకైక వ్యక్తి ఎవరంటే మన పవన్ కళ్యాణ్ గారు. 6 కోట్ల రూపాయలు సీఎం ఫ్లడ్ రిలీఫ్కి ఇచ్చారు. అలాగే పంచాయతీలన్నీ కూడా ఒకేసారి తీర్మానం చేసి మీటింగ్ పెట్టి స్థానిక సంస్థలకి 14 70 కోట్లు రిలీజ్ చేసామమ్మా. 70 కోట్లు ప్రతి ఊరికి 25 లక్షలు, 35 లక్షలు, 40 లక్షలు ఇవ్వటం జరిగింది.
విజయవాడలో వరద వచ్చింది. వరద వస్తే ముఖ్యమంత్రి ఏం చేస్తారయ్యా అంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చుని అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అధికారుల్ని ఆదేశిస్తారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, నడుము లోతు నీళ్లలో నడిచి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 2 గంటల వరకు వరద బాధితుల కోసం తిరిగిన ఏకైక వ్యక్తి భారతదేశంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. 80 సంవత్సరాల వయసు పడిపెట్టిన మనిషి, ఇంట్లో కూర్చుని రాజకీయం చేయవలసిన మనిషి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కష్టాలు తెలుసుకొని 10 రోజుల్లోనే మామూలు పరిస్థితి తీసుకొచ్చిన నాయకుడు ఎవరంటే మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అక్కడ నరేంద్ర మోడీ గారు వెంటనే అక్కడి నుంచి స్పెషల్ టీంని పంపించి ఎంత నష్టపోయింది నష్టపరిహారం ఎస్టిమేట్ చేయమని నరేంద్ర మోడీ గారు పంపించారు. త్వరలో కేంద్రం కూడా నష్టపరిహారం ఇస్తుంది. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఒక ఇల్లు మునిగిపోతే 25,000 రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అమ్మ. 25,000 ఇచ్చారు ఇప్పుడు విజయవాడలో మునిగిపోయిన ఇళ్ళకి. మోటార్ సైకిల్ మునిగిపోయి సర్వీస్ చేయించుకోవాలంటే 1000 రూపాయలు ఇచ్చారు, కారుకి 10,000 రూపాయలు ఇచ్చారు. అంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలనే ఆలోచన ఉన్న ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు. దానికి మన పవన్ కళ్యాణ్ గారు పూర్తి సపోర్టు, మన నరేంద్ర మోడీ గారు కేంద్రంలో పూర్తి సపోర్టు. మన అదృష్టం ఏమిటంటే మీరంతా ఒక మంచి తెలివైన పని చేశారు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించారు. ఎన్డీఏ ప్రభుత్వం గెలవడం వలన, కేంద్రంలో మన సహకారం రావటం వలన, కావాల్సి రావటం వలన నరేంద్ర మోడీ గారు మనం ఏది అడిగితే అది ఇస్తున్నారు. అమరావతి రాజధాని కోసం 15,000 కోట్లు ఇచ్చారు. పోలవరం పూర్తి చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు కేంద్రమే భరిస్తుందని చెప్పారు. ఈరోజు ఏ అవసరం వచ్చినా కూడా నరేంద్ర మోడీ గారు మనకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుచేతే మనం ధైర్యంగా పరిపాలిస్తున్నాం. నేను శాసనసభ్యుడిగా ప్రతి గ్రామము వచ్చి అన్ని డిపార్ట్మెంట్ అధికారులను తీసుకువచ్చి అలాగే పంచాయతీ ఆఫీస్ కాడ మీటింగ్ పెట్టి మీ గ్రామానికి ఏ అవసరాలు ఉన్నాయి, రోడ్లు, డ్రైన్లు, మంచినీరు, కరెంటు, ఇవన్నీ కూడా ఈ 4 సంవత్సరాల్లో మేము పరిపాలించి గ్రామాల్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. రేపు నెలలోనే మళ్ళీ మీ గ్రామం వస్తాను. మీలో పెన్షన్ రాని వాళ్ళు ఎవరో, అర్హులైన వారు ఎవరో, ఇళ్ల పట్టాలు లేని వారు ఎవరో అవన్నీ కూడా తెలుసుకుని అర్హులైన వారికి ఇళ్ల పట్టాలు, అర్హులైన వారికి పెన్షన్లు ఇవన్నీ ఇచ్చే ఏర్పాటు చేయటం కూడా జరుగుతుంది. ఇందాక ఒక తల్లి వచ్చి పెన్షన్ రాస్తున్నారని చెప్పి వచ్చింది. ఇప్పుడు కాదమ్మా, మీకు జీవో వస్తుంది కొత్త పెన్షన్లు ఇమ్మని. అప్పుడు మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా పెన్షన్లు ఇచ్చే ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. తీసుకురండి, వారికి ఫీజులు కూడా మేమే కడతామని చెప్పి తెలియజేస్తున్నాం. చదువు వల్లనే అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. అమ్మ, మీరు ఒక పూట పస్తు ఉండైనా సరే బిడ్డలను చదివించండి. చదువు వల్లనే మన కుటుంబం అభివృద్ధి చెందుద్ది. దానికి ఒక ఉదాహరణ చెప్తున్నా. భీమవరంలో 2009లో నేను శాసనసభ్యుడిగా ఉండగా కస్తూరిబాయి జూనియర్ కళాశాలలో ఒక విద్యార్థికి క్లాస్ ఫస్ట్ వచ్చిందని సన్మానం చేయటానికి వెళ్ళాను నేను. ఆ పాప క్లాస్ ఫస్ట్ వచ్చిందండి. ఆ అమ్మాయిని కేకేసి సన్మానం చేశాను. అమ్మ, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారని అడిగాను ఆ పాపని. నా తండ్రి కూలి పని చేసుకుంటాడండి, నా తల్లి పాసి పని చేసుకుంటుందండి, నేను చదవాలని కష్టపడి వాళ్ళిద్దరు కష్టపడి నన్ను చదివిస్తున్నారని చెప్పింది. మరలా 4 సంవత్సరాల తర్వాత ఎంక్వైరీ చేస్తే ఆ పాప డాక్టర్ అయింది, ఎంబీబీఎస్ డాక్టర్ అయింది. పదిళ్ళు పాసి పని చేసుకుని కూలి పని చేసుకునే కుటుంబం ఈరోజు 10 మందిని పోషించే శక్తికి వచ్చింది. దేనివలన? అది విద్య వలన. అందుచేత దయచేసి మీరందరూ కూడా చదివించండి. చదువు వలన మన కుటుంబం అభివృద్ధి చెందుద్ది. కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు ఏవి అడ్డురావు చదువుకి. మీరు కష్టపడి చదివించండి. మీ చదివించడానికి పూర్తి సహకారాన్ని అందిస్తాం. మరొక వార్త ఏమిటంటే, మీలో ఎవరైనా అనారోగ్యంతో బాధపడి ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకుంటే కొంత ఆరోగ్యశ్రీ డబ్బు రాకపోతే వారికి కూడా మేము సహాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ 5 సంవత్సరాలు మా ఆలోచన ఒకటే, పేదవారికి సహకరించాలి, పేదవారు బాగుండాలి, పేదరికం పోవాలనే ఆలోచనతో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి మీరు ఈరోజు ఈ 100 రోజులు కార్యక్రమం చేసిన దానికి మీరు వచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరలా నెలలో మీ గ్రామం వచ్చి మీ సమస్యలన్నీ తెలుసుకుని ఇన్ని పరిష్కరిస్తానని చెప్పి తెలియజేస్తూ, వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మహిళా మనులకు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.